అతిపెద్ద ప్రాపర్టీ షో నారెడ్కో ప్రాపర్టీ షో మళ్ళీ మన గుంటూరులో విజయవాడ గుంటూరు పరిసర ప్రాంతాల్లో మీ అవసరాలకు అనుగుణంగా అపరూపమైన అపార్ట్మెంట్ ఇండిపెండెంట్ హౌసెస్ ఓపెన్ క్లాస్ కోసం జనవరి పది పదకొండు పన్నెండు తేదీలో చేపలు హనుమయ్యే కంపెనీ బృందావన్ పార్డెన్స్ గుంటూరులో లో నారెడ్కో ప్రాపర్టీ షోకి విచ్చేయండి ప్రతిరోజు నక్షత్రాల్లో అద్భుతమైన బహుమతులు గెలుచుకోండి ప్రవేశం ఉచితం ఎప్పుడైతే రైస్ మిల్ కి రైస్ వెళ్తానే అకౌంట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటే మాకు ఒక ఐడియా వచ్చేస్తుంది ఎన్ని బస్తాలు ఇచ్చాడు ఎన్ని టన్నులు ఇచ్చాడు నెక్స్ట్ వన్ అవర్ టూ అవర్స్ ఆ రోజే ఫార్టీ ఎయిట్ అవర్స్ అన్నా ముందుగా ఇచ్చేస్తున్నాం వాళ్ళ బ్యాంకు అకౌంట్ లో డిబిట్ వెళ్ళిపోతుంది డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ స్కీమ్ వెళ్ళిపోతుంది దీనివల్ల వాళ్ళకి ఎక్కడా ఇబ్బంది ఉండదు ఇది చేసినప్పుడు టెక్నాలజీ కూడా చెక్ చేసుకుంటున్నాం ఆడిట్ చేసుకుంటున్నాం మళ్ళా ఐవీఆర్ఎస్ తీసుకుంటున్నాం అంటే డబల్ షో ఎక్కడ చిన్న మిస్యూజ్ కాకుండా ఎవ్వరు కూడా జాగ్రత్త తీసుకోవాలని నేను చూశాను గోని సంచె రంధ్రాలు ఉన్నాయని చెప్పారు నేను ఫీల్డ్ వెళ్ళా ఫీల్డ్ వెళ్ళినప్పుడు నేను చాలా స్పష్టంగా ఎగ్జామిన్ చేశాను అక్కడ గోని సంచె రంధ్రాలున్నాయి రంధ్రాలు ఉన్నాయంటే ఆ కన్సర్న్ రైస్ మిల్ ఎవరైతే వాళ్ళు డ్యూటీ చేయాలో వాళ్ళు ఫెయిల్ అయ్యారు రైస్ మిల్లర్ డ్యూటీ ఏంటి గోని సంచులు బాగుండే సంచులు ఇవ్వాలి ఆయన తక్కువ ఇస్తే తీసుకోడు సంచులు గోని సంచులకు ఉంటే ఏమవుతుంది దారంతా లీకేజ్ అవుతాయి అది ఎవరి డబ్బులు అది రైతు డబ్బులు నేను అందుకే ప్రజలందరినీ కోరుతున్నా నేను ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో అనేక సర్వేలు చేశాను నేను ఎప్పటికప్పుడు అవర్స్ టుగెదర్ కూర్చొని అధ్యయనం చేశాను అందుకే రైట్ పర్సన్ కి రైట్ పొజిషన్ లో వేయడానికి ఇంకా ప్రయత్నం చేస్తూనే ఉన్న సిస్టాన్ ఇంప్రూవ్ చేసుకుంటూ ప్రయత్నం చేస్తున్నా గవర్నమెంట్ లో కూడా ఆర్టీజీఎస్ తరఫున టెక్నాలజీ అంతా కూడా ఇచ్చేసి వేరియస్ సర్వేసే కాకుండా ఫీడ్బ్యాక్ తీసుకుని మెరుగైన సేవలు ఒక సుపరిపాలన ద్వారా ネチャロに面倒した。